Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి రెండు బ్రేకింగ్ న్యూస్ అప్డేట్స్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ రెండు బ్రేకింగ్ న్యూస్ అప్డేట్స్ ఏంటంటే, మనకు మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు మనకు ఎల్లుండి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారు. ఎంత విడుదల చేస్తారు ఏంటి, అలాగే ఒక్కొక్క గ్రూప్కి ఎంత వేస్తారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అలాగే సెకండ్ ఇంపార్టెంట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలు తమ యొక్క బ్యాంక్ అకౌంట్లకు తప్పనిసరిగా మీరు ఇవనేది పూర్తి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోయింటే కనుక నేను ఏమేమి చెప్తున్నానో సో అది విని మీరు, మనకు 2 రోజులు టైం ఉంది కాబట్టి మీరు వెళ్ళి మీ బ్యాంకులకు వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క పేరు లిస్టులో ఉందా లేదనేది చెక్ చేసుకోండి. మీ యొక్క పేరు లిస్టులో ఉంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి. ఆ లిస్ట్ మీరు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అని మీరు ఒక డౌట్ అయితే ఉండొచ్చు. సో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇస్తున్నాను. ఆ లింక్ మీరు ప్రెస్ చేసినట్లయితే కనుక మీరు మీ యొక్క డీటెయిల్స్ అనేది అక్కడ నుంచి తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకు ఎల్లుండి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం నుండి వచ్చినటువంటి నోటిఫికేషను ఇక్కడ మీకు ప్లే చేస్తాను చూడండి. సో ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారో దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మనకు ఎల్లుండి అకౌంట్లోకి డబ్బులు, ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ ఆసరా పథకం నిధుల విడుదలకు తేదీ అనేది ఖరారైంది. ఈ నెల 23న అనంతపురం జిల్లా ఉరవకొండలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. 2019 ఎన్నికల నాటికి డ్వాక్రా మహిళల పేరిట బ్యాంకుల్లో 25,570.80 కోట్ల అప్పు అయితే ఉంది. ఇప్పటికప్పుడు మనకు 4 విడతల్లో 19,175.97 కోట్లు చెల్లించిన ప్రభుత్వం మిగిలిన 6,394.83 కోట్లను 78 లక్షల మంది ఖాతాల్లో అయితే జమ చేయబోతున్నారు. అలాగే మనకు ఈ నెలాఖరు వరకు ఆసరా ఉత్సవాలు ఇక్కడ ప్రభుత్వం అయితే నిర్వహించబోతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి 6,394 కోట్ల రూపాయలు అయితే ఈసారి అయితే మనకు విడుదల చేయబోతున్నారు. అయితే మనకు ఇది ఎల్లుండి అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ అమౌంట్ మీరు పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఏమేమి చేసుకోవాలి దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ నేను వివరిస్తాను. అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంకులో ఉందనేది చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా ఇన్యాక్టివేట్లో ఉందా, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేట్లో లేకపోతే దాంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది వేసి మీరు యాక్టివేట్ అయితే చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ అనేది లింకప్ చేశారా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది లింకప్ చేయని యెడల మీరు మీ యొక్క ఆధార్ నెంబర్తో లింకప్ అనేది చేసుకోవచ్చు. అది సెకండ్ పాయింట్. అలాగే థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ అనేది లింకప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. అది మీరు చేయకపోతే కనుక మీకు ఒకవేళ డబ్బులు పడినా కానీ మీకు మెసేజ్ అనేది రాకపోవచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా మీరు మొబైల్ నెంబర్ అనేది లింకప్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ వచ్చేసి మనం తప్పనిసరిగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి.
ఈ ఎన్పిసిఐ చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాలంటే మీ యొక్క బ్యాంకు, అంటే మీరు కొంతమంది ఆంధ్ర బ్యాంకు, కొంతమంది సిండికేట్ బ్యాంక్, కొంతమంది ఏంటంటే స్టేట్ బ్యాంకు, సో ఈ విధంగా బ్యాంక్ అకౌంట్లు సబ్మిట్ చేస్తుంటారు. సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అనేది సబ్మిట్ చేశారో ఆ బ్యాంకుకు వెళ్ళి అక్కడ ఎన్పిసిఐ అయితే లింకప్ చేసుకోండి. మీకు ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. సో వాళ్ళే ఉచితంగా చేసిస్తారు బ్యాంక్ ఎంప్లాయర్స్. సో ఎన్పిసిఐతో లింకప్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి. అంటే ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి డబ్బులు పొందాలంటే మీరు ఎన్పిసిఐతో లింకప్ అయితే కంపల్సరీగా మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇవి చేసుకుని మీరు రెడీగా పెట్టుకోండి. సో ఇది మీరు చేసుకొని రెడీగా పెట్టుకుంటేనే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి పడేటప్పుడు మీకు డైరెక్ట్గా పడడం అయితే జరుగుతుంది. సో వీటిలో ఏ ఒక్కటి మిస్ అయినా కానీ మీకైతే డబ్బులు అనేది పడకుండా పెండింగ్లో అయితే ఉంటాయి. సో దీని కారణంగా మీరు డబ్బులు పడలేదని చెప్పేసి మీరు బ్యాంకుల చుట్టూ, అలాగే ఆర్పీల చుట్టూ, గ్రూప్ లీడర్ల చుట్టూ తిరిగినా కానీ ప్రయోజనం అయితే ఉండదండి. సో మనకు ఇదైతే మీరు తప్పనిసరిగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి మనకు AP లో డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే ఒక్కొక్క గ్రూప్కి 5 లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తారని చెప్పి సీఎం జగన్ గారు చెప్పారు. కాబట్టి ఒక గ్రూప్కి 5 లక్షలు అంటే విడతకు మనకు 1,25,000 చేస్తారు. కాబట్టి ఒక గ్రూప్లో 10 లేదా 11 మంది ఉంటారు కదా మహిళలు. సో వాళ్ళకి ఏంటంటే 12,500, 12,000, సో ఈ విధంగా అమౌంట్ అనేది పడే అవకాశం అయితే ఉంది. అయితే మీరు ఎంత లోన్ అనేది తీసుకున్నారో దాన్ని వాళ్ళు డివైడ్ చేసి వాళ్ళు వేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తప్పనిసరిగా తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. విత్ ప్రూఫ్స్ ద్వారా మన ఛానల్లో వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. Thanks for watching this video.